సోషల్ మీడియా ప్రభావం పెరిగాక చాలామందిలో అనేక రకాల సందేహాలు పెరుగుతున్నాయి. అలాంటి సందేహాలలో ఒకటి, ఇంట్లో దీపారాధన ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని దీపాలు పెట్టాలి, ఏ నూనె వాడాలి, ఎన్ని వత్తులు వేయాలి. మరి దీనిపైన శాస్త్రంలో ఏం చెప్తుందో తెలుసుకుందాము. దీపం జ్యోతిః పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపమే భగవంతుని స్వరూపం. అన్ని రకాల చీకట్లను పారదోలి సర్వాన్ని సాధించగలిగే సంధ్యదీపానికి నమస్కరిస్తున్నాను. అంటే దీపం భగవంతుడు కాబట్టి దీపాన్ని ముట్టిస్తే భగవంతుడి పూజ చేసినట్టే. మన ఇంట్లో దీపకాంతిలో భగవంతుడు నిలిచి ఉంటాడు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. మూడు వత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి శుభప్రదమైన మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకాస్ నుండి రక్షించే దివ్యజ్యోతికి నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకాల వలన మన పెద్దలు స్పష్టంగా దీపారాధన పద్ధతిని తెలియజేశారు. మూడు వత్తులు వేయాలి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి వాడాలి. ఉభయ సంధ్యాకాలాలలో అంటే సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. సాక్షాత్ దీపమే భగవంతుడు కాబట్టి దేవుని ముందు వెలిగించలేని వారు ఇంట్లో శుచిగల ప్రదేశంలో దీపారాధన చేయవచ్చు. భగవత్ చిత్రపటాలకు లేదా విగ్రహాల కిరుప్రక్కల రెండు దీపాలు ఎదురెదురుగా చూసుకునేలా వెలిగించాలి. మట్టి, వెండి, ఇత్తడి, రాగి కుందలనే వాడాలి. ఇనుము కేవలం శనీశ్వరునికి మాత్రమే ప్రత్యేకమైన సందర్భంలో మాత్రమే వాడాలి. ఒంటి దీపం ఎప్పుడు వెలిగించరాదు. నువ్వుల నూనె దీపం నుండి వచ్చే వాయువు వలన కంటి చూపు మెరుగుపడుతుంది. కీళ్ళ నొప్పులు, వాతము, చర్మ రోగాలు నశిస్తాయి. దేశీ ఆవు నెయ్యి దీపం వలన వచ్చే వాయువు మానసిక వ్యాధుల్ని పోగొడుతుంది. శ్వాసకోశ వ్యాధిని తగ్గిస్తుంది. జ్ఞానవృద్ధిని కలిగిస్తుంది. ఒక తులం ఆవు నెయ్యి వెలిగిస్తే ఒక టన్ను ప్రాణవాయువు ఉత్పత్తి అవుతుంది. కొన్ని ఔషధభరితమైన నూనెలను దీపాలుగా వెలిగించి వ్యాధులను కూడా నయం చేయవచ్చును. కొన్ని నూనెలను అస్సలే వాడకూడదు. ఆ నూనె బాటిళ్లపైనే రాసి ఉంటుంది, ఈ నూనె నోటిలోకి కంటిలోకి వెళ్ళకూడదు, కేవలం దీపం కోసమే అని. అలాంటి నూనె వాడితే విషపూరితమవుతుంది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి నూనెను వాడకూడదు. కాబట్టి స్వచ్ఛమైన అంటే తినడానికి యోగ్యమైన నూనె లేదా నెయ్యిని మాత్రమే దీపంగా వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.